Hi hello good evening friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు వచ్చేసి నేను మార్కెట్కి వెళ్ళినా అని చెప్పినాను కదా. మార్కెట్లో నేను ఏమేమి తీసుకున్నా అనేది అక్కడ వీడియో తీయడం చాలా కష్టం, ఎందుకంటే నేనే బ్యాగులు పట్టుకొని నేనే వీడియో తీయాలంటే కష్టం. ఒక్క ఫస్ట్ పసుపు దగ్గర మాత్రం తీసిన, ఆ క్లిప్ యాడ్ చేస్తా చూడండి. ఇప్పుడైతే నేను ఏమేమి తెచ్చినా అనేది మీకు చూపిస్తా చూడండి. ఫస్ట్ నేను మెయిన్గా వెళ్ళింది పసుపు కోసం అనమాట. పసుపు మొత్తం నిండుకుంది. సో అంటే ఇంకా కొంచెం ఉంది, మొత్తం నిండుకునే వరకు ఉండొద్దు అని చెప్పేసి నేనైతే ఫాస్ట్గా వెళ్ళి పసుపు అయితే తీసుకొచ్చేసిన. కొమ్ములు అక్కడే కొని మనం దగ్గరుండి పట్టించుకున్నాం అనమాట. చాలా అంటే చాలా బాగుంది, మంచిగా మెత్తగా పట్టించారు. కాకపోతే వేడి ఉంది, ఈ వేడి అంతా పోయే వరకు కొంచెం ఆరబెట్టి బాక్స్లో వేసుకోవాలి. కేజీ పసుపు అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి బెల్లం. మాకు బెల్లం అయితే మేము ఫుల్ తింటాం, ఎందుకంటే నువ్వు లడ్డూలు ఇక కొంచెం సున్నుండలు ఏదో ఒకటి చేసుకుంటూనే ఉంటాం అనమాట. ఈ ముద్దల బెల్లమే బాగుంటుంది ఎప్పుడైనా కూడా, టేస్ట్ మంచిగా ఉంటుంది. ఎందుకంటే ఈ ముద్దల బెల్లమే చాలా బాగుంటుంది. ఇక్కడ షాప్లో అయితే హండ్రెడ్ కేజీ అనమాట. ఇది అక్కడ ఫిఫ్టీ రూపీస్ కేజీయే మార్కెట్లో, అందుకే ఒక కేజీ బెల్లం అయితే తెచ్చేసిన. అండ్ నెక్స్ట్ నిమ్మకాయలు, నిమ్మకాయలు ఒక కేజీ నిమ్మకాయలు తీసుకొచ్చిన. ఎందుకంటే నేను మొన్న ఒక కేజీ ఒక కేజీ నిమ్మకాయలు కట్ చేసి ఊరేసినాం కదా, ఇంకొక హాఫ్ కేజీ కట్ చేసి ఇంకొక హాఫ్ కేజీ రసం పిండి పోయాలన్నమాట అందులో. అందుకని ఒక కేజీ నిమ్మకాయలు తెచ్చిన. అండ్ నెక్స్ట్ స్వీట్ పొటాటో కందగడ్డ తీసుకొచ్చిన. కందగడ్డ అందరూ ఉడికించినట్టు వాటర్లో ఉడికిస్తే మాకు ఇష్టం ఉండదు. మా అందరికీ వాటర్లో ఉడికిస్తే తినరు అసలు పిల్లలు కూడా, మా సార్ కూడా. ఇది ఎట్లా అంటే స్పెషల్గా నేను ఎట్లా ఉడికిస్తా అనేది నేను ఒక వీడియో పెడతా. ఆల్రెడీ ఇంతకుముందు చాలా వీడియోస్ పెట్టినా, మళ్ళీ వీడియో పెడతా, చూస్తూ చూడండి. స్వీట్ పొటాటో వాటర్లో కాకుండా ఎలా ఉడికిస్తానో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం మెయిన్గా వెళ్ళింది ఉసిరికాయలు. ఉసిరికాయలు పచ్చడి అయితే రేపన్నా, ఈరోజు టైం ఉంటే పెడతా, ఈరోజు టైం లేదు కొంచెం, ఎందుకంటే వెల్లిపాయలు తీసుకోవాలి. వెల్లిపాయలు అన్నీ రెడీ చేసుకున్నాక టైం ఉంటే పెడతా, లేదు అంటే రేపు పెడతా, ఓకేనా. అండ్ నెక్స్ట్ ఉసిరికాయలు కేజీన్నర ఉసిరికాయలు తీసుకున్నా, ఎందుకంటే పచ్చడి టూ త్రీ టైమ్స్ తినేది మేము అసలు. ఒక ఈ టూ త్రీ మంత్స్లో ఒక త్రీ టైమ్స్ అన్న పెట్టేది ఉసిరికాయ పచ్చడి. నేను ఒక్కసారి కూడా పెట్టలేదు, ఇప్పుడు ఫస్ట్ టైం పెడుతున్నా కదా. ఇక మరీ మళ్ళీ కేజీ అంటే తొందరగా అయిపోతుంది మా ఇంట్లో ఉసిరికాయ పచ్చడి, అందుకని ఇంకొక హాఫ్ కేజీ ఎక్కువ తీసుకున్నా. ఇవి అయిపోయేలోపు చింతకాయ పచ్చడి టైం వస్తుంది, చింతకాయ పచ్చడి కూడా రెడీగా ఉండాలన్నమాట మనం. సో ఇవి ఇవి ఈ పచ్చడి పెట్టిన తర్వాత ఒక వన్ వీక్ టెన్ డేస్ ఆగి చింతకాయ పచ్చడి కూడా పెట్టేస్తా. సో కేజీన్నర ఉసిరికాయలు. అండ్ ఇక మార్కెట్కి వెళ్ళాం కదా, మార్కెట్లో అన్నీ ఫ్రెష్గా ఉంటాయి కూరగాయలు కాబట్టి మెంతి కూర మెంతి కూర పుదీనా, కొత్తిమీర చాలా అంటే చాలా మంచిగా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట పుదీనా, కొత్తిమీర. అండ్ నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి. పచ్చిమిర్చి ఎందుకు తీసుకొచ్చిన, కేజీ తీసుకొచ్చిన ఇవి పచ్చిమిర్చి ఎందుకు అంటే సల్ల మిరపకాయలు చేద్దామని తీసుకొచ్చిన. నేను ఎప్పుడు ఇంతవరకు నా మ్యారేజ్ అయిన ఫిఫ్టీన్ ఇయర్స్లో నేను ఒక్కసారి కూడా సల్ల మిరపకాయలు చేయలేదు. ఈసారి అయితే చేద్దామని డిసైడ్ అయినా. ఎందుకంటే మనకు ఆరేసుకోవడానికి మంచిగా ఎండబెట్టుకోవడానికి పై పైన ప్లేస్ మంచిగా ఉంది, ఇక్కడ అంతా కూడా బాగున్నారు. లాస్ట్ టైం ఉన్న ఇంట్లో ఏది ఎండబోసినా కూడా కొంచెం పోయేదనమాట, ఎవరిని ఏమనేటట్టు లేకుండే. సో ఇక్కడైతే అట్లా లేదు, మంచిగా అన్నీ ఆరబెట్టుకోవచ్చు, ఆరేసుకోవచ్చు, ఎండబెట్టుకోవచ్చు. కాబట్టి సో ఇప్పుడైతే నేను మిరపకాయలు, వడియాలు, మళ్ళీ మిరపకాయలు తెచ్చుకొని కారం పట్టించుకోవడం ఇవన్నీ కూడా నేను ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా. ఎందుకంటే ఇది మన ఓన్ హౌస్ లాగా ఉందన్నమాట. రెంట్ హౌసే కానీ ఓన్ హౌస్ లాగా ఫీలింగ్ ఉంది, ఎవరు ఏమి అన్నారు, చాలా మంచిగా ఉంటుంది అనమాట. అందుకని నేనైతే సో ఈసారి సల్ల మిరపకాయలు అయితే చేయబోతున్నా. నాకే ఎక్సైటింగ్ ఉంది, ఎందుకంటే మాకు చాలా ఇష్టం. అండ్ ఎట్లొస్తాయో కూడా చూద్దాం, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి కార్న్స్. మేము మొక్కజొన్న ఇవి ఈ మొక్కజొన్న గారెలు అయితే హుజురాబాద్లో ఉన్నప్పుడు వారంలో ఒక టూ టైమ్స్ అన్నా తినేది. ఇక్కడికి వచ్చిన కాడి నుంచి అసలు మొక్కజొన్న గారెలు అనడమే మర్చిపోవడం జరుగుతుంది. అందుకని ఇక మార్కెట్కి వెళ్ళినా కదా ఒక కేజీ గింజలు అయితే తీసుకొచ్చిన. అండ్ కొంచెం ఒక స్వీట్ కార్న్ తీసుకొచ్చిన, ఒక హాఫ్ కేజీ స్వీట్ కార్న్. ఇక పిల్లలకు స్నాక్స్ రోజు ఏదో ఒకటి ఉండాలి కదా, సో ఈరోజు స్వీట్ పొటాటో, రేపు ఇది, ఇంకో రోజు అది, అట్లా చే చేస్తూ ఉండాలన్నమాట. అట్లా నెక్స్ట్ ఇక పచ్చడి కోసం అని చెప్పేసి ఎల్లిపాయలు ఒక హాఫ్ కేజీ ఎల్లిపాయలు తీసుకొచ్చిన. ఎల్లిపాయలు తీసి రెడీగా పెట్టుకొని రేపు పచ్చడి అయితే పెట్టేద్దాం. నెక్స్ట్ వచ్చేసి ముగ్గు. మన సంక్రాంతి ధనుర్మాసం వచ్చింది అంటేనే సంక్రాంతి ముగ్గులు కదా. సో ఇప్పుడు ఇక సంక్రాంతి ముగ్గు కోసం అని చెప్పేసి తీసుకొచ్చిన. చూడాలి ఇది ఎంత పనిచేస్తుంది ఏంది అనేది తెలీదు, ఓకేనా. సో నేను తీసుకొచ్చినవి మాత్రం ఇంతే, ఎందుకంటే అవసరం ఉన్నాయి తెచ్చిన, అవి ఇవి అన్నట్టుగా ఏం తెలియదు. ఆల్మోస్ట్ ఇక మా ఫ్రూట్స్ అవి అంటే మా సార్ తీసుకొస్తున్నారు డైలీ ఎప్పటికప్పుడు, బనానా, యాపిల్స్, గ్రేప్స్. ఇక సో నాకు ఇప్పుడు ఇవే చాలా వెయిట్ అయిపోయినాయి, ఎందుకంటే అన్ని కేజీ కేజీన్నర, ఇది టూ కేజెస్ ఇట్లా ఫుల్ వెయిట్ అయిపోయింది. మార్కెట్ అంతా తిరగాలి అంటే కొంచెం కష్టమైంది రెండు బ్యాగులతోనే. అందుకని ఇక నేను ఇవైతే తీసుకొని వచ్చిన, ఓకేనా. ఓకే, మరి ఏమంత చూసిర్రు ఎట్లా చూస్తున్నా. సో ఇదనమాట. ఇక ఆటోకి పోను యాభై, రాను యాభై, వంద రూపాయలు. ఇవన్నిటికీ కలిపి ఇంకా ఎంతైనా ఏమో ఇంకా కౌంట్ చేసుకోవాలన్నమాట. సో నేను చేసిన షాపింగ్ ఇది. Thank you so much. మెయిన్గా thanks రేవంత్కి, ఎందుకంటే నేను పోయినాక మంచిగా ఆడుకున్నాడట, సతాయించలేదంట వాళ్ళ డాడీని. మంచిగా ఆడుకొని మంచిగా మంచిగా హీటరు హీటర్ వేసి వెళ్ళిన మంచిగా ఆడుకున్నాడట. అవునా రేవంత్, గుడ్ బాయ్ నువ్వు? నువ్వు గుడ్ బాయా? గుడ్ బాయ్. డన్ చెప్పు, డన్.
అందరికీ హాయ్ చెప్పు. హాయ్. స్వీట్ పొటాటో తింటాడు ఈరోజు రేవంత్. తింటావా స్వీట్ పొటాటో తింటావా? ఎంత క్యూట్గా చూస్తాడు కదా రేవంత్ అయితే. మీకు ఫోన్లో ఎట్లా అనిపిస్తుందో తెలియదు కానీ నేను పక్కన దగ్గర ఉంటా కదా, ఎంత అమాయకంగా ఇట్లా పెడతాడు ఫేస్, క్యూట్ అనిపిస్తాడు నాకే. ఎట్లయినా కాకి పిల్ల కాకి ముద్దు అన్నట్టు మా పిల్లలు మా ముద్దే, కానీ ఎంత అసలు ఎట్లా చూస్తాడు చూసావా, క్యూట్ కదా. నేను క్యూట్ రేవంత్ ఎంత అమాయకంగా అంటే ఇగో ఇట్లా చూస్తాడు. అగో అగో ఇట్లా అంటాడు, ఇట్లా అంటాడు, ఇట్లా అంటాడు, ఇట్లా అంటాడు, మంచిగా అనిపిస్తుంది నాకైతే. గుడ్ బాయ్, మంచిగా ఆడుకుండు కదా రేవంత్ కదా. నేను బయటికి వెళ్తే నువ్వు మంచిగా ఆడుకున్నావు కదా. ఎట్ టిట్ డన్ చెప్పు, డన్. షేకండి షేకండి. వావ్ సూపర్, షేకండి ఇచ్చిండు Revanth. Thank you, thank you Revanth. షేకండి షేకండి అంటేనే చేయిస్తుండు చూసిరా. అమ్మో బాయ్ బాయ్ చెప్పు. మేము స్వీట్ పొటాటో చేసుకుంటాం ఇప్పుడు. Bye bye. బంగారు తండ్రి, నా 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 బంగారు.